ప్రార్థన. ప్రేమ కలిగి పరలోకమందున్న మా కన్న తండ్రి దేవా, మీ మాటలను నేర్పించబోతున్నాను తండ్రి. చెబుతున్న నాకు సత్యవాక్యమును సరిగా విభజించి వివరించగలిగే కృపను, శక్తి సామర్థ్యాలను నాకు అనుగ్రహించండి తండ్రి. తండ్రి, వింటున్న పిల్లలందరికీ వినగలిగిన చెవులను, విన్న ఆ మాటలన్నిటినీ అర్థం చేసుకోగల కృపను అనుగ్రహించమని ప్రభు అయిన క్రీస్తు యేసు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ రోజున ఆరాధన కార్యక్రమంలో మనం నేర్చుకునబోయే పాఠం ఏమిటంటే, దేవుని మందిరమునకు వెళుతున్న నీ ప్రవర్తన ఎలా ఉంది అనే పాఠాన్ని మనం నేర్చుకొని పోతున్నాం. ఒకసారి చెప్పండి, ఏం పాఠం నేర్చుకుని పోతున్నాం మనము?
దేవుని మందిరానికి వెళుతున్న నీ ప్రవర్తన ఎలా ఉంది?
దేవుని మందిరమునకు వెళుతున్న నీ ప్రవర్తన ఎలా ఉందనే పాఠాన్ని మనం నేర్చుకుంటున్నాం. కావున జాగ్రత్తగా విని నేర్చుకోవాలి, చదువుకోవాలి, ఆచరించాలి అని మనవి చేస్తున్నాను. మరి ఈ పాఠము మీకు నేర్పించడం వెనుక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, దేవుని మందిరానికి వెళ్ళే దేవుని పిల్లలందరి ప్రవర్తన సరిచేసుకోవాలని ఈ పాఠాన్ని మీకు నేర్పిస్తున్నాను. కాబట్టి జాగ్రత్తగా నేర్చుకోండి. దేవుని మందిరము అనగా దేవుని పిల్లలందరూ కూడుకునే స్థలాన్ని, కట్టడాన్ని దేవుని మందిరము అంటారు. ఆ దేవుని మందిరములో సంఘము ఉంటుంది. దేవుని మందిరములో సంఘం ఉంటుంది. ఆ సంఘములో మనము కలిసి నివసిస్తుంటాం. ఆ సంఘ సభ్యులుగా, సంఘంలో ఉన్నటువంటి వారిగా, ఆ సంఘ సభ్యత్వం తీసుకొని ఆ సభ్యులుగా బాప్తిసం పొందిన నాటి నుండి కూడా మనం నివసిస్తూ ఉంటాం. కావున జాగ్రత్తగా విని నేర్చుకోండి. కాబట్టి ఏం పాట నేర్చుకుని పోతున్నాం ఒకసారి చెప్పండి.
దేవుని మందిరమునకు వెళ్తున్న నీ ప్రవర్తన ఎలా ఉంది?
దేవుని మందిరమునకు వెళుతున్న నీ ప్రవర్తన ఎలా ఉంది? అయితే రెండు భాగాలుగా నేర్చుకుందాం. ఎన్ని భాగాలుగా నేర్చుకుందాం?
రెండు భాగాలు.
దేవుని మందిరములో సంఘం ఉంటుంది కాబట్టి సంఘము ఎడల నీ ప్రవర్తన మొదటిది అండి.
సంఘం ఎడల
సంఘము ఎడల నీ ప్రవర్తన అనే భాగం మొదటిది. రెండవ పాయింట్ ఏమిటంటే అన్యుల ఎదుట నీ ప్రవర్తన.
అన్యుల ఎదుట నీ ప్రవర్తన. ఈ రెండు
సంఘం ఎడల నీ ప్రవర్తన అండి.
భాగాలుగా నేర్చుకోండి, రెండు పాయింట్స్ రాసుకోండి అండి. సంఘము ఎడల నీ ప్రవర్తన మొదటిది రాశారా? సంఘము ఎడల నీ ప్రవర్తన మొదటిది. అన్యుల ఎదుట నీ ప్రవర్తన రెండవది. కుమారి గారు రాశారా అండి? ఎంతసేపు రాసేది? మరొకసారి చెప్తున్నాను. సంఘము ఎడల నీ ప్రవర్తన,
అన్యుల ఎదుట నీ
అన్యుల ఎదుట నీ ప్రవర్తన,
అన్యుల ఎదుట నీ ప్రవర్తన.
ప్రవర్తన.
అయితే సంఘము ఎడల నీ ప్రవర్తన ఎలా ఉందో మనం చదువుకుందాం. ఒకసారి పాత నిబంధన గ్రంథము ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయంలో నేరుగా రాయబడినటువంటి మాట మనందరికీ ఏమిటంటే, పేజీ నెంబర్ ఐదు వందల యాభై ఎనిమిది, పేజీ నెంబర్ ఐదు వందల యాభై ఎనిమిది. శ్రీరామ్, నీ బైబిల్ ఏనది? మరి
ఐదు వందల యాభై ఎనిమిది.
ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము తీసారండి, చదువుతున్నాను చూడండి. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. అండి మరొకసారి చదువుతున్నాను. పేజీ నెంబర్ ఐదు వందల యాభై ఎనిమిది, పాత నిబంధన గ్రంథము ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాను. మరొకసారి చూడండి. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకునుము. ఎదుటివారి ప్రవర్తన మనం చూడటం కాదు, మన ప్రవర్తననే మనము జాగ్రత్తగా చూచుకోవాలి. మన ప్రవర్తననే మనము జాగ్రత్తగా చూసుకోవాలి.
జాగ్రత్తగా చూసుకోవాలి.
బుద్ధిహీనులు అర్పించునట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము.
బలి కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టం. శ్రేష్టము.
బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. బలి ఇప్పుడు లేదు కాబట్టి అక్కడ మనకు ఉపయోగపడుతున్నటువంటి మాట ఏమిటంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. అంటే వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించాలి. దేవుని మందిరంలో ఉన్నప్పుడు, దేవుని మందిరానికి వెళుతున్నప్పుడు, నేర్చుకుంటున్నప్పుడు సమీపించి ఆలకించుట శ్రేష్టము, అంటే మంచిది అని అర్థం.
ఆలకించుట శ్రేష్టము.
ఎంత జాగ్రత్తగా వాక్యాన్ని ఆలకించాలి, నేర్చుకోవాలంటే చూడండి మరి ఏమంటున్నాడు, వారు తెలియకే దుర్మార్గపు పనులు చేయుదురు, నీవు దేవుని సన్నిధిన అనాలోచనగా పలుట పలుకుటకు నీ హృదయము త్వరపడనీయక నీ నోటిని కాచుకోము.
నోటిని కాచుకొమ్ము.
దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో, దేవుని సంఘంలో ఉన్నప్పుడు మొదటిగా తొందరపడి మాట్లాడకూడదు, ఆలోచన లేకుండా మాట వదలకూడదు, అర్థం కాకుండానే మాట విడిచిపెట్టకూడదు. ఎలా వదలాలంటే మాట ఎలా మాట్లాడాలి, నీ నోటిని కాచుకొమ్ము. కాచుకొమ్మంటే
జాగ్రత్తగా
భద్రం చేసుకో. నీ నోరు ఫస్ట్ ఆఫ్ ఆల్ జాగ్రత్త. పెద్దలు అన్నారు, నోరు మంచిదైతే ఊరంతా మంచిది. నీ నోరు మంచిది కానప్పుడు నీకు ఊరే మంచిది కాదు. అందుకనే దేవుని మందిరంలో ఉన్నప్పుడు ఎలా పలకాలా, ఎలా పలకొద్దు అంటారు, త్వరపడనీయక, నీ హృదయమును త్వరపడనీయక. కొంతమంది చెప్పేదాకా కూడా వినరు, సంగతి చెప్పేదాకా కూడా వినరు, త్వరపడి వారే మాట్లాడతారు. అందుకనే సమీపించి ఆలకించుట శ్రేష్టము అన్నాడు. చూడండి జాగ్రత్త, నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము.
నీ నోటిని కాచు.
ఎందుకంటే దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను, పొదుపుగా ఉండాలి. మాట ఎలా ఉండాలంటే, ఒక మాట మాట్లాడితే దాంట్లో ఎన్నో అర్థాలు రావాలి, పొదుపుగా మంచి అర్థాలు రావాలి. కొంతమంది మాట్లాడతారు, ఒక్క మాట అంటే పది మందికి తగిలించే మాట మాట్లాడతారు, అవునా కాదా? అందుకనే పొదుపు అన్నమాట. నీ మాట ఎలా ఉండాలంటే పొదుపుగా మాట్లాడాలి, అనాలోచనగా పలకొద్దు. ఎందుకంటే ఎవరు ఎట్టున్నారు నీ మాటలన్నీ? దేవుడు. నీ పైన ఎవరున్నారు ఆకాశంలో?
దేవుడు.
దేవుడు ఉన్నాడు. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, సంఘములో ఉన్నావు, సభ్యురాలుగా సభ్యుడుగా నువ్వు ఉన్నావు. దేవుని సన్నిధిన అనాలోచనగా నీ మాట అస్సలు కూడా పలకొద్దు. నీ మాట ఎలా ఉండాలంటే అనిల్ పొదుపుగా ఉండాలి. చూడండి, కావున నీ మాటలు కొద్దిగా ఉండాలన్నమాట.
అందుకనే ఎన్ని ఎన్ని పాయింట్లు అర్థమయ్యాయి ఇక్కడ? మనం దేవుని మందిరానికి పోయేటప్పుడు ప్రవర్తన, మన ప్రవర్తన మనం మనం ఎలా ఏంటంటే పక్క వాళ్ళు ఎలా వచ్చారు, ఎదురు వాళ్ళు ఎలా వచ్చారు, వాళ్ళు రాలేదు వీళ్ళు రాలేదు అని మనము కొంతమంది మనం ఏం చేస్తామంటే విమర్శనాత్మకంగా ఆలోచన చేస్తుంటాం. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పాటించాలి. ప్రవర్తన ఏంటంటే టైం ప్రకారము, పద్ధతి ప్రకారము, మర్యాద ప్రకారము, క్రమం ప్రకారము, దేవుని వాక్య ప్రకారం మనం ప్రవర్తించాలి. మన ప్రవర్తననే సరి చూసుకోవాలి. దేవుని వాక్యాన్ని బట్టి దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునమన్నాడు. సమీపించి ఆలకించాలి. ఇవన్నీ లేకుంటే ఏమంటున్నాడంటే దేవుడు దుర్మార్గపు పనులు చేసేవారు అన్నాడు. ఏమన్నాడు దేవుడు సునీల్? దుర్మార్గపు పనులు చేయువారు అన్నాడు. అందుకనే సంఘానికి కూడా ఒక మాట రాయబడ్డది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయంలో అండి, క్రొత్త నిబంధన గ్రంథము ఆరవ అధ్యాయము
పేజీ నెంబర్ నూట అరవై రెండు.
పేజీ నెంబర్ నూట అరవై రెండు అండి. త్వరగా తీయాలి. పేజీ నెంబర్ చెప్పిన తర్వాత కూడా బైబిల్ తీయలేదంటే అర్థం చేసుకోవాలి మీకు ఎంత భద్రత ఉందో. పేజీ నెంబర్ నూట అరవై రెండు, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగు పద్దెనిమిది వచనాలు చూడండి
మీరు అవిశ్వాసులు.
అండి. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి అండి. ఏం పాట నేర్చుకుంటున్నాం చెప్పండి మనం?
మందిరానికి
దేవుని మందిరమునకు వెళుతున్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంది? అయితే వెళ్ళే నీవు ఎవరితో జోడుగా ఉండకూడదు?
అవిశ్వాసులు.
అవిశ్వాసులతో జోడుగా ఉండకూడదు. నీ ప్రవర్తన ఎలా ఉందంటే అవిశ్వాసి నువ్వు కలిసి తిరుగుతున్నావు అనుకో, బాగుంటుందా? మరలా అందుకే అడుగుతున్నాడు, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యం? చెడ్డోడికి మంచోడికి అసలు ఏంటి ఫ్రెండ్షిప్? చెడ్డోడికి మంచోడికి ఎక్కడ కలుస్తుంది అసలు? మరలా వెలుగునకు చీకటితో ఏం పొత్తు? వెలుగుకు చీకటికి తెల్లారిందనుకో చీకటి ఉంటుందా? చీకటి పడ్డదనుకో వెలుగు ఉంటుందా? అదేనమాట ఉపమానం. వెలుగునకు చీకటితో ఏం పొత్తు? క్రీస్తునకు బెలియాలుతో ఏం సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడ అసలు?
ఎంత స్పష్టంగా అంటున్నాడంటే సంఘానికి రాయబడే డైరెక్ట్ స్టేట్మెంట్స్ ఇవన్నీ డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు దేవుడు వాక్యం ద్వారా. అసలు అవిశ్వాసికి నీకు పొత్తేంటి? అసలు నీకు పాలెక్కడది అవిశ్వాసికి నీకు? చూడండి, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏం పొందిక? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏం పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. మనం ఎవరు? జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. మనం అంట జీవము గల దేవుని ఆలయం అంట మనం. అందుకనే అందుకు దేవుడు ఇలాగూ సెలవిచ్చుతున్నాడు.
చెప్పండి.
అందుకే దేవుడు అంట ఏమని సెలవిస్తున్నాడంట?
ఆరు వందలు.
నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయ్యుందును, వారు నా ప్రజలయ్యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకంగా ఉండాలి. దేవుని కుమారుడు, దేవుని కుమార్తె, మందిరానికి వెళ్ళే వాళ్ళు, సంఘ సభ్యులు, సంఘానికి వెళ్ళే వాళ్ళంటే ఒక ప్రత్యేకత కనపడాలి, ఐడెంటిటీ కనపడాలి నీలో.
ఎంత? పంపి ఇరవై.
ఎందుకంటే విశ్వాసికి నీకు పొత్తు లేదు. అవిశ్వాసికి, విశ్వాసి అయిన నీకు అవిశ్వాసితో పొత్తు లేదు.
పది రూపాయలు.
కాబట్టి ఏమన్నాడు? బయట బయలు వెడలి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడి అని ప్రభు చెప్తున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకుందును, మీకు తండ్రినయ్యుందును, మీరు నా కుమారులను కుమార్తెలయ్యుందురని సర్వశక్తి గల ప్రభువు చెప్తున్నాడు. మీరు నా పిల్లలండి, జాగ్రత్తగా ఉండాలి. పలానా వాళ్ళ పిల్లలు, రాజు కొడుకు ఎలా ఉండాలి? రాజుగానే ఉండాలి అంటారా? అంటారా? పలానా వారి పిల్లలు అంటే వామ్మో చాలా జాగ్రత్త అండి అనాలి. అందుకనే దేవుడే స్వయంగా ఏం చెప్తున్నాడంటే, మీ మీరు నా కుమారులు కుమార్తెలై ఉన్నారు, మీరు నాకు కుమారులు కుమార్తెలై ఉన్నారని సర్వశక్తి గల ప్రభు చెప్తున్నాడు. మరియు మిమ్మల్ని నేను చేర్చుకుందును, మీకు తండ్రినై నేనున్నా. కాబట్టి మీరు బయలు వెడిలి ప్రత్యేకంగా ఉండండి, అవిశ్వాసితో మీకు పొత్తు లేదు. కరాఖండిగా చెప్పేశాడు దేవుడు. అందుకని ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనము?
దేవుని మందిరమునకు
దేవుని మందిరమునకు వెళుతున్న నీ ప్రవర్తన ఎలా ఉంది అనే పాఠాన్ని నేర్చుకుంటున్నాం.
ఎలా ఉంది?
అయితే ఎన్ని భాగాలుగా నేర్చుకుంటున్నాం మనము?
రెండు భాగాలు.
మొదటి భాగము సంఘము ఎడల నీ ప్రవర్తన ఎలా ఉంది అనేది అర్థమైంది కదా.
నీ ప్రవర్తన.
సంఘము ఎడల నీ ప్రవర్తన ఎలా ఉంది అనే భాగాన్ని మనం నేర్చుకున్నాం. రెండవది నేర్చుకుందాం, అన్యుల ఎదుట నీ ప్రవర్తన.
నీ ప్రవర్తన.
అన్యులంటే ఎవరు?
వాక్యం తెలియని
ప్రభువును విశ్వసించని వారు, క్రీస్తును అంగీకరించని వారిని అన్యులని వాక్య ప్రకారంగా చెప్పాలి. అవిశ్వాసులు అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే అన్యుల ఎదుట నీ ప్రవర్తన ఎలా ఉండాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్యుల ఎదుట ఇప్పుడు నీకు క్రీస్తు తెలుసు, నువ్వు క్రీస్తుని అంగీకరించావు, దేవుని కుమారుడుగా కుమార్తెగా నువ్వు ఉన్నావు. అయితే నమ్మనోళ్ళ దగ్గర నీ ప్రవర్తన ఎలా ఉంది? నమ్మని వారి దగ్గర నీ ప్రవర్తన ఎలా ఉందో ఒకసారి దానికి కూడా దేవుడు ఏం రాయించ రాయించాడు అంటే, రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో అండి, ఎన్నో మార్లు మనం చదువుకున్నాం ఈ వచనాలను, అయినా మీకు మరలా మరలా నేను గుర్తు చేస్తున్నాను. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో
పేజీ నెంబర్ నూట ముప్పై నాలుగు.
చూడు, ఇరవై ఒకటో వచనం, పేజీ నెంబర్ నూట ముప్పై నాలుగు అండి. చూసారా, టైం అంతా ఇక్కడే పోతుంది, మీరు తీయటం దగ్గర నేను చెప్పటం దగ్గర. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటి వచనం చూడు. ఎదుటివానికి బోధించు నీవు నీకు నీవే బోధించుకొనవా?
బోధించుకొనవా?
దేవుని మందిరానికి వెళ్ళి ఎదుటివానికి బోధిస్తున్న నీవు, ఎదుటివానికి చెబుతున్న నీవు, ఇందాకలు ఏం చెప్పాడు? నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునము. ఎదుటివానికి చెప్పే నీవు నీకు నీవే బోధించుకోవాలి. ఫస్ట్ మనకు మనం చెప్పుకోవాలి. మరలా ఏమన్నాడు? వ్యభిచరించొద్దని చెప్పు నీవు వ్యభిచరించెదవా? తప్పు చేయొద్దని నువ్వే చెప్తున్నావు.
దొంగలు వద్దని దొంగలింప వద్దను.
దొంగలింప దొంగ
దొంగలింపవద్దని నీవు దొంగలిదవా? విగ్రహములను అసహించుకొని నీవు గుళ్ళను దోచెదవా? ధర్మశాస్త్రమందు అతిశయించు నీవు ధర్మశాస్త్రము మీరుట వలన దేవుణ్ణి అవమానపరిచెదవా? రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్య దూషింపబడుచున్నది. అన్యులు ఎందుకు తిడుతున్నారు దేవుణ్ణి? నిన్ను బట్టి. వాళ్ళ ముందు వ్యభిచారం చేస్తున్నావు అనుకో, దేవుణ్ణి నమ్మించి ఏంది ఆ దేవుని అసలు క్రైస్తవులు అంటేనే చిరాకండి నాకు అన్నాడు ఒక ఆయన. ఎందుకండి అంటే చెప్పటం వరకే అండి, వాళ్ళు పాటించరండి అన్నాడు. వాళ్ళ గురించి నా దగ్గర మాట్లాడొద్దు అన్న అన్నది ఒక ఆమె. కారణం ఏమిటంటే మనమే దేవుణ్ణి తిట్టించేది. వ్యభిచరించొద్దని నీవు వ్యభిచరించేదవా? ఎదుటివారికి బోధించే నీవు బోధించుకొనవా? దొంగిలించవద్దని ప్రకటించు నీవు దొంగిలెదవా? విగ్రహములను చూస్తేనే అసహించుకునే నీవు గుళ్ళు దోచెదవా?
చూడండి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, అన్యజనుల ఎదుటంట అన్యుల మధ్య దూషింపబడుతున్నాడంట దేవుడు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ప్రార్థన అంటేనే చాలామంది చిరాకు పడుతున్నారు, చాలామంది అసహించుకుంటున్నారు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు, చాలామంది కూడా ఇబ్బంది పెడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. కారణం ఏమిటంటే ఉద్దేశపూర్వకంగా చేసేవారు కొందరైతే, మన వలన తయారయ్యి చేసేవాళ్ళు ఇంకొంతమంది. మనమే దేవుణ్ణి తిట్టేయకూడదు, మన వలన దేవుడు ఇబ్బంది రాకూడదు దేవునికి. అందుకని ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, రెండో భాగం ఏమిటంటే అన్యుల ఎదుట నీ ప్రవర్తన ఎలా ఉంది? అన్యుల ఎదుట అన్ని దుర్భాషలు ఆడుతున్నాయి. ఇలా దేవుడు అంతేనట్టున్నారా? ప్రార్థన పోయినాక ఇంక బూతులు ఎక్కువ వస్తున్నాయి ఏంది? ఒక సామెత ఉంది పెద్దలు, బడికి పోకముందు కాకరకాయ అన్నాడంట అనిల్.
కాకరకాయ బడికి పోయిన తర్వాత కేకరకాయ.
బడికి పోకముందు కాకరకాయ అమ్మ అమ్మ కాకరకాయ కూర చేయి అన్నాడంట.
బడికి పోయిన
బడికి పోయించిన తర్వాత అనిల్ ఏమంటున్నాడంట, కాకరకాయ కూర చేయమ్మా అన్నాడంట.
కేకరాయ.
అంటే వయ్యారం ఎక్కువైపోయింది. అంటే ఏం ఎక్కువైపోయింది? వయ్యారం ఎక్కువైపోయింది. అందుకే ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, అన్యుల ఎదుట నీ ప్రవర్తన ఎలా ఉందో జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ప్రార్థించే వారిని, ప్రార్థనకు వెళ్ళే వారిని మొదటిగా అన్యులు పరిశీలన చేస్తుంటారు. పరిశీలన చేసి నీ ప్రవర్తన బాగుంటే, నీ ఆలోచన బాగుంటే, నీ జీవితం బాగుంటే, అరే వీళ్ళని నమ్మిన వీరు నమ్మిన వీరి దేవుడు ఎంత గొప్పవాడో కాబట్టి నేను కూడా వీరి దేవుణ్ణే నేను నమ్మాలనుకోవాలి. వాళ్ళు వీళ్ళ దేవుణ్ణి నమ్మకూడదని మనం అనకూడదు, వాళ్ళు అనకూడదు. మనమే వా మన దేవుణ్ణి నమ్మేలా చేయాలి కానీ మన దేవుణ్ణి నమ్మకుండా చేయకూడదు. అందుకనే దేవుని పిల్లలారా, ఏం పాఠం నేర్చుకుంటున్నాం చెప్పండి మనం?
దేవుని మందిరమునకు వెళుతున్న నీ ప్రవర్తన ఎలా ఉంది?
దేవుని మందిరమునకు వెళుతున్న నీ ప్రవర్తన ఎలా ఉంది?
నీ ప్రవర్తన ఎలా ఉంది?
ఎన్ని భాగాలుగా నేర్చుకున్నాం? మొదటి భాగము సంఘము ఎడల నీ ప్రవర్తన, అన్యుల ఎదుట నీ ప్రవర్తన. మరి ఈ రెండు భాగాలుగా నేర్చుకున్న మీకు ఎలా ఉంది మీ ప్రవర్తన? ఒకసారి మీకు అర్థమైందా? చూసు సరి చూసుకున్నారా? అన్యుల ఎదుట ఎలా ఉంటున్నారు మీరు? సంఘంలో ఎలా ఉంటున్నారు? వెళ్ళేటప్పుడు ఎలా ఉంటున్నారు? కొంతమంది, నేను ఇంతకుముందు ప్రేయర్కి పోయే కొత్తల్లో బాగా ఫుల్లుగా తిని ప్రార్థనకు పోయేవాడిని. అల్లకి పోగానే నిద్రపోయేవాడిని.
ఫుల్గా మాంసం తిని ప్రార్థనకు పోయేవాడిని అనమాట. తిన్న ఆడ ఫ్యాన్ వేయగానే పోగానే ఫస్ట్ ఎలా నిద్ర వచ్చేస్తుంది, ఇంక వాక్యమైన బుద్ధి కాదు. కడుపులో కొంచెం ఖాళీ ఉందనుకో నిద్ర వస్తుందా? రాదు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఇవన్నీ చూసుకోవాలి, ఇవన్నీ ఆలోచన చేసుకోవాలి. అందుకనే మీరు ఇవన్నీ సరి చేసుకోవటం కోసం, మెరుగవటం కోసం, మీరు ఇంకా దేవుని ఎడల ఎదగటం కోసమే మీకు ఈ పాఠాలు బాగా నేర్పిస్తున్నాను. కావున మీరు నేర్చుకున్న మీరు పాటించాలి, హృదయంలో ఉంచుకోవాలి, మనస్సులో ఉంచుకోవాలి. పెద్దలు ఒక సామెత చెప్తారు, ప్రార్థనకు వచ్చిందంట పాలు పొంగుతున్నాయో లేదో అని ఆలోచిస్తుందంట. పాలు పొయ్యి మీద పెట్టి ప్రార్థనకు వచ్చిందంట. ప్రార్థనలో దేవుడా నా పాలు పొంగకూడదు, నా పాలు పొంగకూడదు, ప్రార్థన అయిపోయింది దాకని ప్రార్థన చేస్తున్నాడంట ఒక ఆయన, ఒక ఆమె అనుకో. మాంసం కూర బయట పెట్టి వచ్చి కుక్కలు వచ్చి తింటాయేమో, ఏమన్నా చెతకెళ్తాయేమో, నేను పోయిందాకా ఏ జంతువు అక్కడ పోవద్దు దేవుడు అని ప్రార్థన చేస్తున్నాడంట ఒక ఆయన. ఇలా ఉండకూడదు భక్తి. అన్నిటికీ ఎప్పటికప్పుడు సెటరైట్ అయ్యే ఉండాలి. దేవుని మందిరానికి వెళుతున్నప్పుడు ప్రిపరేషన్ అంటారు. ఇప్పుడు ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవుతావు, పరీక్షకి ఎలా ప్రిపేర్ అవుతాం మనం, అలాగే ప్రార్థనకు వెళ్ళటానికి ముందే ప్రిపరేషన్ అయి వెళ్ళాలి. సిద్ధపాటు అంటారు దాన్ని. హృదయపూర్వకమైన సిద్ధపాటు కలిగినప్పుడు ఏ ఆటంకం ఉండదు. సిద్ధపాటు లేకుండా అప్పుడప్పుడు అప్పుడప్పుడు తయారై వచ్చేదానికి సక్సెస్ ఉండదు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఏం పాఠం నేర్చుకున్నాం మనము?
దేవుని మందిరమునకు వెళుతున్న నీ ప్రవర్తన ఎలా ఉంది?
దేవుని మందిరమునకు వెళుతున్న నీ ప్రవర్తన ఎలా? ఎన్ని భాగాలుగా నేర్చుకున్నాం? గట్టిగా చెప్పాలి. ఏ బా మొదటి భాగము, రెండవది. Okay, God bless you, very good. ప్రార్థన. ప్రేమ కలిగి పరలోకమందున్న మా కన్న తండ్రి దేవ, మీరు అనుగ్రహించిన కృప ద్వారా మాత్రమే ఈ పాఠాన్ని నేర్పించి ఉన్నాను తండ్రి. పిల్లలు విన్నారు, నేర్చుకున్నారు. మరి ప్రవర్తన సరిచూసుకుంటూ జాగ్రత్తగా మరి సంఘం ఎదుట, అన్యుల ఎదుట జాగ్రత్త కలిగి మీ నామము ఎప్పటికి కూడా ఘనపరిచి మహిమపరిచి అభివృద్ధి చేసేవారిగా ఉంటూ మమ్మును మేము ప్రవర్తన పరంగా అభివృద్ధి చేసుకునేవారుగా మమ్మల్ని ముందుకు నడిపించి దీవించమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. అందరికీ.